అందరికీ నమస్కారం. రేపటి నుంచి వృషభ రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. పూర్వజన్మ సుకృతం కారణంగా రేపటి నుంచి వృషభ రాశి వారికి గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ కానుంది. మూడు అతిపెద్ద శుభ సంఘటనలు వీరి జీవితంలో జరగబోతున్నాయి. జాక్పాట్ని కొట్టబోతున్నారు. ఇలాంటి రోజులు మళ్లీ రావు. మరి రేపటి నుంచి వృషభ రాశి వారి లైఫ్లో జరగబోయేది ఏంటి? ఈ యొక్క రాశి వారికి రేపటి నుంచి వారికి గోల్డెన్ పీరియడ్ ఏ విధంగా స్టార్ట్ కాబోతోంది? మూడు అతిపెద్ద శుభ సంఘటనలు జరగబోయేవి ఏంటి? ఈ యొక్క రాశి వారు జాక్పాట్ని ఏ ఏ రంగాల్లో ఏ ఏ రూపాల్లో కొట్టబోతున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే వృషభ రాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు కామెంట్ రూపంలో మీ యొక్క ప్రాబ్లం అంటే మీకున్న డౌట్ని గనక మాకు తెలియచేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నిర్మోహమాటంగా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. దానికి మీరు రిప్లైని పొందండి. ఇకపోతే మీలో ఎవరైనా సరే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వృషభ రాశి వారికి ఈ ప్రస్తుత సమయంలో అఖండ రాజయోగం సిద్ధించబోతుంది. ఏడు జన్మలెత్తినా ఇలాంటి రోజులు మళ్లీ రావు. నక్కతోక తొక్కినట్లే మిమ్మల్ని అదృష్టం వరించబోతోంది. మీ జీవితంలో జరిగే మార్పులను ఎవ్వరూ ఊహించలేరు. నిజంగా రేపటి నుంచి వృషభ రాశి వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ కాబోతుంది. మూడు అతిపెద్ద శుభ సంఘటనలు జరగబోతున్నాయి. అన్ని రకాలుగా ఎటువైపు నుంచి చూసుకున్నా కూడా జాక్పాట్ని కొట్టబోతున్నారు. ఇప్పటి వరకు ఈ యొక్క వృషభ రాశి వారు పడ్డ ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకు ఈ ప్రస్తుత సమయంలో ప్రతిఫలం లభించబోతుంది. మొత్తానికి ఈ టైం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి వారు బాగా కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి వీరికి వచ్చే ప్రతిఫలాలు కూడా ఆ రేంజ్లోనే ఉంటాయి. తమ వారి కోసం దేనికైనా సరే ఎదురొడ్డి పోరాడతారు ఈ యొక్క రాశి గల వ్యక్తులు. ప్రపంచానికి సరికొత్త ఐడియాలను ఇస్తారు. కొన్ని సందర్భాల్లో సమాజాన్ని ఉద్ధరిస్తారు. ప్రతి విషయంలో the best ఇవ్వడానికి వారి వంతు ట్రై చేస్తారు. భవిష్యత్తును బాగా అంచనా వేయగల సామర్థ్యం వీరిలో ఉంటుంది. అంతా బాగానే ఉన్నా వీరిలో ధైర్యం మాత్రం కాస్త తక్కువగా ఉంటుంది. అందువల్ల సాహసాలు చేయడం కష్టమవుతుంది వృషభ రాశి వారికి. ధైర్యం కాస్త పెంచుకోండి. అప్పుడు మీరు ప్రతి రంగంలోనూ సక్సెస్ని ఖచ్చితంగా సాధిస్తారు. ఇక ఈ రాశి వారు బంధాలు, అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. ఇంటి భోజనంపై అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో విజయాల కోసం ప్రయత్నాలు చేస్తారు. కొన్ని సందర్భాల్లో వీరి యొక్క ఆవేశం ఇతరులు రెచ్చగొడితే కోపాన్ని అదుపులో పెట్టుకోలేకపోవడంతో ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశివారు ఏదైనా విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పేయడం వలన ఈ రాశివారు ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. వీరు ఎక్కువ శాతం సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ఇక ఈ రాశి వారికి కెరీర్ పరంగా చూసుకుంటే ఇది చాలా మంచి శుభ సమయంగా చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఈ టైంలో మీరు అనుకున్న ప్రతి రంగంలో సక్సెస్ని నైంటీ నైన్ పర్సెంట్ సాధించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు చేస్తున్న జాబ్లో మీపై ఆఫీసర్స్ నుంచి చక్కని ప్రశంసలను అందుకుంటారు. ఎంతో ఆనందంగా ఉంటారు. అదేవిధంగా ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసే వారికి ఈ టైంలో మీరు కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ వస్తుంది. దానితో పాటుగా మీకు ప్రమోషన్, ఇంక్రిమెంట్ కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీ ఆఫీస్లో సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారితో సమస్య ఉండవచ్చు. ఈ టైంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా మీ పై అధికారుల ఒత్తిడి మేరకు ఈ ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీస్లో గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. ఇక ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఇన్కమ్ వస్తుంది. అదేవిధంగా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా బాగానే పెరుగుతాయి. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేసుకోవడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి గల వ్యక్తులకి ఇంతకంటే శుభ సమయం మళ్ళీ రాదు. కాబట్టి ఈ సమయంలో మీరు ధన, కనక, వస్తు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాదండి, ఈ సమయంలో మీకు కొన్ని సందర్భాల్లో అనుకోని ఖర్చులు కూడా ఎదురవుతాయి. ఆ ఖర్చులకు తగిన విధంగానే మీరు ఆర్థిక క్రమశిక్షణ అంటే అమౌంట్ అనేది మీరు ఎప్పుడు కూడా డబ్బు విషయంలో చాలా కంట్రోల్గా ఉండాలన్నమాట. ఆ విధంగా మీ ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే డబ్బులను వృధా చేయకుండా సేవ్ చేయగలుగుతారు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఇక ఆరోగ్యపరంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయం సాధారణంగా అంటే నార్మల్గా ఉంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని చర్మ సంబంధిత అలర్జీలు, చెవి సంబంధ ఆరోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెట్టే ఛాన్స్ అయితే ఉంది. కానీ మీరు తీసుకునే జాగ్రత్తల వల్ల వాటి నుంచి ఈజీగా బయటపడతారు. ఇక ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకుంటే ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ టైంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన హ్యాపీగా ఉండేటటువంటి జీవితాన్ని గడుపుతారు. ఈ టైంలో మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం లేదా చేపట్టిన కార్యక్రమాల్లో సక్సెస్ వస్తుంది. అంతేకాకుండా ఈ టైంలో మీ జీవిత భాగస్వామికి ఒక చిన్న ఆరోగ్య సమస్య రావడం లేదా మరో ప్రదేశానికి ప్రయాణం చేయడం జరుగుతుంది. అలాగే ఈ సమయంలో మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ తండ్రి అనారోగ్యం చేత మీకు కొంత మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. తద్వారా పనిలో అశ్రద్ధను చూపిస్తారు. మానసిక ఆందోళన కారణంగా కొన్ని విపత్కర పరిస్థితులను ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక వ్యాపారపరంగా ఈ రాశి వారికి ఇది ఎంతో మంచి శుభ సమయంగా చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే మీ బిజినెస్ విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని వృద్ధి చేయాలనుకునే ఈ రాశివారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచ్లను ప్రారంభిస్తారు. దాంతో మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్స్ను అందుకోబోతున్నారు. ఇలాంటి రోజులు మీకు మళ్ళీ కూడా రావు. ఇప్పుడే డబ్బుల్ని మీరు సేవ్ చేసి పెట్టుకోండి, ఎప్పటికైనా మీకు యూజ్ అవుతాయి. ఈ మార్పు లేదా విస్తరణ వ్యాపారంలో మీకు మెరుగైనటువంటి పురోగతిని పొందడానికి దోహదపడుతుంది. ఇక ఈ సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంత అనుకూలంగా లేదు. కాబట్టి మీరు ఈ యొక్క టైంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసేటటువంటి ప్రతి సంతకం విషయంలో కూడా అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది ఈ యొక్క విషయాల్లో. కాబట్టి వ్యాపారం చేసే విషయాల్లో మాత్రం మీరు భాగస్వామ్య వ్యాపారం చేస్తే కాస్త అలర్ట్గా ఉండాలి. ఇక విద్యాపరంగా చూసుకుంటే విద్యార్థులకు ఇది ఎంతో శుభ సమయం. అంటే మీకు చాలా అనుకూలమైన సమయం. ఈ సమయంలో విద్యార్థులు తమ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. విద్యాపరంగా విద్యార్థులకు ఇది ఎంతో అనుకూలమైన శుభ సమయం. ఈ సమయంలో విద్యార్థులు తమ పరీక్షల్లో విజయం సాధించి కోరుకున్న సంస్థల్లో ప్రవేశాలను పొందుతారు. కాబట్టి విద్యార్థులకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ నెల చివరి నుంచి చదువులో ఏకాగ్రత లోపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. విదేశాల్లో విద్యాభ్యాసం గురించి ప్రయత్నం చేస్తున్నవారు, విద్యాభ్యాసానికి విదేశాలకు వెళ్తున్నవారు ఈ సమయంలో పాస్పోర్ట్ వీసాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి నుంచి వృషభ రాశి వారి జీవితంలో పూర్వజన్మ సుకృతం కారణంగా రేపటి నుంచి వృషభ రాశి వారికి గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ కాబోతుంది. ఇందుకోసం మీకు మూడు అతిపెద్ద శుభ సంఘటనలు వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఆ విషయంలో మీరు ఎంతో ఆనందాన్ని పొందుతారు. మరి ఆ యొక్క విషయాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే ఎవరైతే వృషభ రాశికి చెందిన వ్యక్తులు ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్తలు అందుతాయి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఇన్నాళ్లు వెయిట్ చేసి శ్రమ పడ్డారో, ఎంతో కష్టపడ్డారో ఈ సమయంలో మీకు మీ యొక్క కష్టానికి ప్రతిఫలం లభించబోతుంది. ఎవరైతే మాకు గవర్నమెంట్ ఉద్యోగం కావాలి అని ఎక్కడైతే మీరు కోచింగ్స్ తీసుకుంటూ మీరంతటి మీరుగా ప్రిపేర్ అవుతూ ఉన్నారో అటువంటి వ్యక్తులందరికీ కూడా మీరు పడ్డ శ్రమకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రాబోతుంది త్వరలోనే. మీరు వెయిట్ చేస్తూ ఉండండి, శుభవార్తను వినబోతున్నారు. ఇకపోతే ఈ యొక్క రాశికి చెందిన వారిలో వ్యాపార వృద్ధి జరుగుతుంది. ఎవరైతే వ్యాపారస్తులు వృషభ రాశి వారిలో పుట్టిన వారు ఉంటారో వారు ఖచ్చితంగా మీ వ్యాపారం నష్టాల్లో ఉంటే మాత్రం త్వరలోనే మీరు ప్రాఫిట్స్ను గెయిన్ చేయబోతున్నారు. అతి పెద్ద మొత్తంలో మీరు లాభాలను పొందబోతున్నారు. ఎవరైతే ఇన్నాళ్ళు ఎంతో నష్టాల్లో ఉండి సతమతమైపోతున్నామని ప్రతిరోజు కూడా దేవుడికి మొరపెట్టుకుంటూ వేడుకుంటున్న అటువంటి వ్యక్తులకు దేవుడు దయతలిచి మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేయబోతున్నాడు. మీరు అలా చూస్తూ ఉండండి, మీ వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. ఇకపోతే మీలో ఎవరైనా సరే సంతానం లేకుండా ఇప్పటి వరకు చింతిస్తూ ఉంటే అటువంటి వారికి త్వరలోనే సంతాన ప్రాప్తి కలగబోతుంది. ఖచ్చితంగా మీరు ఈ విషయంలో శుభవార్తను వినబోతున్నారు. మీరు తల్లిదండ్రులు కాబోతున్నారు. ఖచ్చితంగా మీరు కోరుకున్న కల ఖచ్చితంగా నెరవేరుతుందని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఇక ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం మీరు చేయవలసిన దేవతారాధన చూసుకుంటే సోమవారం నాడు నదిలో స్నానం చేసి దీపం వదిలి శివాలయంలో అభిషేకం చేయించుకున్నట్లయితే ఆ పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలను పొందుతారు. ప్రతినిత్యం లలితా సహస్రనామాలను పఠించడం ద్వారా అమ్మవారి కృపకు ప్రాప్తులవుతారు. అదేవిధంగా కనకధార స్తోత్రం నిత్యం పారాయణం చేయటం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఆదివారం నియమాలను పాటించి ఆదిత్య దేవుణ్ణి ఆరాధించడం ద్వారా మీరు మంచి సత్ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం మీరు చేయవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే ఆదివారం రోజున మీ ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవునేతో దీపారాధన చేయండి. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడితో పాటుగా లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ యొక్క సంపద పెరిగేందుకు అవకాశాలు మరింత పెరుగుతాయి. మీ ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ని పొందుతారు. ఇకపోతే శనివారం రాత్రి పడుకునే ముందు మీ తల దగ్గర ఆవు పాల సీసాను ఉంచండి. ఆదివారం ఉదయం తలస్నానం చేసి పూజ చేసిన తర్వాత ఈ పాలను తాగండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీ మానసిక స్థితి సంతోషంగా స్థిరంగా ఉంటుంది. అలాగే ఆదివారం రోజున చీమలకు పంచదారను ఆహారంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. ఇక ఈ పరిహారాలను పాటించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పేదరికం కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. మీరు అష్టైశ్వర్యాలను పొందబోతున్నారు. త్వరలోనే ఎన్నో రకాలుగా ఆర్థికంగా వృద్ధి చెందబోతున్నారు. సో చూశారు కదండి, రేపటి నుంచి వృషభ రాశి వారి జీవితంలో జరగబోయేది ఏంటి, రేపటి నుంచి వృషభ రాశి వారికి గోల్డెన్ పీరియడ్ ఏ విధంగా ఎలా స్టార్ట్ కానుంది, వీరి జీవితంలో జరగబోయే మూడు అతిపెద్ద శుభ సంఘటనలు ఏంటి, ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం వృషభ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా ఎటువంటి పరిహారాలు చేయటం ద్వారా సత్ఫలితాలను పొందుతారో ఈ వీడియోలో మనం చూసి తెలుసుకుందాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో వృషభ రాశి వారు ఉంటే తప్పకుండా వారికి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.
అదే ఈ వీడియో చూశారు కాబట్టి చివరి వరకు మీకేమైనా డౌట్స్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మీకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా జ్యోతిష్య పండితులు చెప్పిన సలహాలను, సూచనల్ని పొందండి. ఇక ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.